అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta Karthik. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్గా అంతిమ లబ్ధిదారుడిగా చెప్పబడుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఎప్పుడు జరగబోతుంది అనేటువంటి ప్రశ్నకు ఇంకొక వారం పది రోజుల్లో సమాధానం దొరికే అవకాశం ఉంది అనేటువంటిది నాకున్న ఇన్ఫర్మేషన్. ఇప్పటికే ఈ కేసును విచారిస్తున్న సిట్ అధికారులు రెండు ఛార్జ్షీట్లు కోర్టులో దాఖలు చేశారు. ఇక ఫైనల్ ఛార్జ్షీట్ మాత్రమే ఉంది. ఈ ఫైనల్ ఛార్జ్షీట్ కూడా నెల రోజుల్లో దాఖలు చేస్తామని చెప్పారు. ఈ నెల రోజుల్లో కేసు ఎంక్వైరీ క్లోజ్ కాబోతా ఉంది. తర్వాత ట్రయల్ కొనసాగింది. కేసు ఎంక్వైరీ ముగించడం అంటే ఈ నెల రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి విచారణ చేయాలి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలి. ఇప్పటి వరకు రెండు ఛార్జ్షీట్లు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చాలా క్లియర్గా చెప్పారు. మొట్టమొదటి ఛార్జ్షీట్ జూలై పంతొమ్మిదో తారీఖు వేశారు. దాంట్లో page number one thirty one, page number two ninety ఎయిట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే లిక్కర్ పాలసీ తయారు చేసినట్టు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ముడుపులిచ్చే కంపెనీలకు ఆర్డర్ ఇచ్చినట్టు, ఆ డబ్బు కూడా అంతిమంగా బిగ్ బాస్కి చేరింది అనేటువంటిది చాలా క్లియర్గా ఆ రెండు పేజీల్లో కూడా వివరించారు. అనుబంధంగా వేసినటువంటి ఛార్జ్షీట్లో కూడా అదే విషయాన్ని పొందుపరిచారు. ప్రధానంగా డబ్బులు వసూలు చేపించేది రాజు కసిరెడ్డి. ఆ కలెక్ట్ చేసుకున్నటువంటి డబ్బుని బాలాజీ గోవిందప్ప తీసుకుంటాడు. ఎవరి దగ్గర ఎంత తీసుకోవాలి ముడుపులు అనేటువంటి దాన్ని ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి చెప్తారు. ఆ కలెక్ట్ చేసిన డబ్బుని బాలాజీ గోవిందప్ప వసూలు చేసుకొని వైట్గా మారుస్తారు. తర్వాత దీన్ని విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి మెయింటైన్ చేస్తారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డికి చేరుస్తారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎక్కడ ఎలా ఇన్వెస్ట్ చేయాలో చూస్తారు. ఇది అంతిమంగా ఇప్పటి వరకు సిట్టు కనిపెట్టినటువంటి అంశం. కాబట్టి రెండు షార్ట్ షీట్లు చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన వచ్చింది. కాబట్టి నిజానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న మనుషులంతా అరెస్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. వైసీపీలో నెంబర్ టూ లీడర్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, రాజంపేట ఎంపీ. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంటి మనుషులుగా చెప్తున్నటువంటి ధనుంజయ రెడ్డి కన్ఫర్డ్ ఐఏఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి. తర్వాత కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను ఓఎస్డీగా పనిచేసిన వ్యక్తి. బాలాజీ గోవిందప్ప జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో డైరెక్టరు, వాళ్ళకి చార్టెడ్ అకౌంటెంటు, అది పక్కన పెడితే భారతీ మేడం గారికి ఫైనాన్షియల్ అడ్వైజరు, అంత కుటుంబ సభ్యులైనటువంటి బాలాజీ గోవిందప్ప కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మనుషులను కూడా వచ్చి సిట్ అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళింది. ఇక కేవలం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఒకటే మిగిలిపోయింది. ఇంట్లో దాకా వచ్చిన సిట్ బెడ్రూమ్లో ఉన్న మనిషిని ముట్టుకోకుండా వెళ్ళిపోయిద్దా? ఖచ్చితంగా ముట్టుకుంటుంది. ఈ లిక్కర్ కేసుని చాలా దగ్గర నుంచి చూసేవాళ్ళు కానీ, లేదు లిక్కర్ స్కామ్ గురించి విషయాలు తెలిసిన వాళ్ళు కానీ ఖచ్చితంగా దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంటుంది అనేటువంటిది కొత్తగా మనం చెప్పవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మూడే మూడు నెలల్లో పాలసీ మారిపోయింది. కొత్త మద్యం పాలసీ వచ్చింది. ప్రైవేట్ చేతుల్లో ఉన్న మద్యం దుకాణాలు ప్రభుత్వం చేతుల్లో తీసుకున్నారు. కాంపిటీషన్ వరల్డ్ని కాస్త మోనోపోలీ మార్కెట్గా క్రియేట్ చేశారు. సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఉన్నదాన్ని మాన్యువల్ చేశారు. రేట్లు అమాంతం పెంచారు. సొంత బ్రాండ్లు అమ్మేసుకున్నారు. నకిలీ మద్యాన్ని ప్రజల చేతుల్లో పెట్టి క్యాష్ అండ్ క్యారీ పద్ధతులు అమ్మి పెద్ద ఎత్తున డబ్బులు దండుకున్నారు. లెక్కల్లో చూపించింది ఒక డబ్బు, నొక్కేసింది ఇంకొక డబ్బు. పెద్ద ఎత్తున ముడుపులు ఇచ్చిన కంపెనీలకి ఆర్డర్లు ఇచ్చారు. ఇదంతా కూడా ప్రజలకు తెలిసిన స్కామ్. ఎందుకంటే ప్రజలకి గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో అన్ని రకాల బ్రాండ్లు, క్వాలిటీ ఉన్న బ్రాండ్లు అవైలబుల్గా లేవు. దానికి కారణం ఇప్పుడు తెలుస్తూ ఉంది. ముడుపులు ఇచ్చిన వాళ్ళకి ఆర్డర్లు వచ్చాయి, ముడుపులు ఇవ్వని వాళ్ళకి ఆర్డర్లు రాలేదు. కరోనా టైంలో డబ్బులు దొరకకపోయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఎంకరేజ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలున్నా, ఛాయ్ దుకాణాల వద్ద కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు చెల్లుబాటు అవుతున్న రోజుల్లో కూడా వందల రూపాయలు విలువ చేసేటువంటి మద్యాన్ని ఎందుకు క్యాష్ రూపంలో అమ్మారు అంటానికి కూడా చాలా క్లియర్ కట్ ఆధారాన్ని సిట్ సంపాదించింది. గవర్నమెంట్ అకౌంట్లో డబ్బులు పోతే అవి డ్రా చేస్తే ట్రాన్సాక్షన్లో తెలిసిపోయింది. అదే క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో డబ్బులు వసూలు చేస్తే ఎంత జేబులో పెట్టుకునేది, ఎంత లెక్కల్లో చూపించేది అర్థం కాదు. సో స్కాము తెలియకుండా తెలివిగా చేసాం, దొరకకుండా చేసామని వాళ్ళు అనుకున్నారు. కానీ చాలా చాకచక్యంగా సిట్టు దీనికి సంబంధించిన ఆధారాలు పట్టుకుంది. ఇప్పటికే ఐదు వందల కోట్ల రూపాయలని అటాచ్మెంట్ చేయబోతున్నట్టు తెలుస్తూ ఉంది. మనకు తెలుసు హైదరాబాద్లో పదకొండు కోట్ల లిక్విడ్ క్యాష్ని కూడా పట్టుకున్నారు ఒక ఫామ్ హౌస్లో. ఆ పట్టుకున్నటువంటి ఫామ్ హౌస్ సంబంధించిన ఓనర్స్ కూడా ఒక డిక్షనరీ ఉంది కాబట్టి వాళ్ళు అనుకున్నటువంటి కంపెనీలకే డిక్షనరీ ఇచ్చారు. ఆ రకంగా చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇరక్కపోయారు ఈ కేసులో అనేటువంటిది మనకి తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇంకొక వారం పది రోజుల్లో వెళ్ళబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు సిట్ అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు పట్ల పొలిటికల్ సీక్వెన్సీ ఉంటుంది. మిగతా వాళ్ళ అరెస్టు వేరు, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ వేరు. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు కూటమిలో అన్ని రాజకీయ పార్టీలకి తెలిసే జరగాలి. ఎందుకంటే రేపు అన్ని రాజకీయ పార్టీలు జగన్మోహన్ రెడ్డి అరెస్టు గురించి డిఫెన్స్ చేసుకుని మాట్లాడారు కదా. కేంద్రంలో ఉన్న పెద్దలు బీజేపీకి తెలియాలి, పవన్ కళ్యాణ్కి తెలియాలి. కాబట్టి కొంత లేట్ అవుతుంది. రెండోది, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత కేసు నిరూపించాలి. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడతారు తప్ప నిరూపించరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పదకొండులోనే ఇరవై సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. కానీ నిరూపించింది ఎక్కడ?
అతని మీద వివేకానంద రెడ్డి గారి కేసులు ఆరోపణలు ఉన్నాయి, కానీ నిరూపించింది ఎక్కడ? ఇలాంటి ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి ఈ కేసు నిరూపించగలిగితేనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, నిరూపించగలిగే ఆధారాలు సంపాదించాలి అన్న కాడ లేట్ అయింది. లేట్ అయిన మాట వాస్తవం. కానీ చాలా క్లియర్ కట్ ఆధారాలతో జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోబోతున్నారు అనేది అందుతున్న సమాచారం. ఇప్పటికే వైసీపీకి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది అనేది తెలియవస్తా ఉంది. Thank you.